అందరికీ నా నమస్సులండి. మనం వచ్చేసి ఒక హోటల్ దగ్గరకు వచ్చేసామన్నమాట. గుంటూరు అండి, బ్రాడీపేట 2/14 శారదా నికేతన్ ఎదురుగానే ఉంటుంది. శర్మ విలాస్ అన్నమాట. హోటల్ పేరు వచ్చేసి శర్మ విలాస్ అనమాట. కొంచెం లోపలగా ఉంటుందన్నమాట. శారదా నికేతన్ అనమాట, ఎదురుగానే ఉంటుంది. బ్రాడీపేట గుంటూరు 2/14 అండి. అయితే హోటల్ ప్రత్యేకత ఏంటో, అలాగే హోటల్లో ఏమేమి పదార్థాలు తయారు చేస్తారో, ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారో, అలాగే ఇది ఎప్పటి నుంచి మధ్యాహ్నం ఉదయమా ఎలాగా ఏంటనేది అన్ని విషయాలు ఓనర్ గారి దగ్గరికి వెళ్ళి కలుసుకుందాం, తెలుసుకుందాం అండి. హోటల్ అంటే భోజనమే, భోజనం హోటల్ అనమాట. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనమాట. చక్కగా అందరికీ కస్టమర్లకు కానీ మరి చక్కగా ప్యూర్ వెజ్ అనమాట అండి ఇక్కడ. ఆ వెసులుబాటు అనమాట. ఇక ఓనర్ గారి మాటల్లో తెలుసుకుందాం ఇంకా మరికొన్ని విషయాలు, సరేనా? ఓకేనా, వెళ్ళిపోదాం లోపలికి. నమస్తేనండి. హోటల్ మెయింటైన్ చేసే ఓనర్ గారు అనమాట. ఓనర్ గారి మాటలో ఈ హోటల్ ప్రత్యేకత ఏంటో, ఏమేం పదార్థాలు తయారు చేస్తారు, అన్ని వివరాలు తెలుసుకుందామండి. మీ హోటల్ ప్రత్యేకత ఏంటి, అలాగే హోటల్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, అలాగే ఇక్కడ విశేషాలు అన్నీ కూడా మీరు మీ మాటల్లో చెప్పండి మాకు.
యాహ్! మాదొచ్చేటప్పటికి శర్మ విలాస్ అండి మా హోటల్ పేరు. ఒక 1 ఇయర్ నుంచి స్టార్ట్ చేసాము ఇక్కడ. మనకి బ్రాడీపేట 2-14లో ఉంటుంది. 2-14 శారదానికేతన్ స్కూల్ ఎదురు ఉంటుంది. మాది అంతకుముందు 10 ఇయర్స్‌గా క్యాటరింగ్ ఫీల్డ్ మాది. కౌండిన్య క్యాటరింగ్ అని చెప్పి బ్రాహ్మణ క్యాటరింగ్ చేస్తుంటాం మేము.
ఓకే ఓకే
ఇప్పుడు కొత్తగా ఈ ప్లేస్‌లో ఫుడ్ దాంట్లోకి రావాల్సొచ్చింది. అంటే ఇక్కడ బ్రాడీపేటలో బ్రాహ్మిన్స్ ఎక్కువ ఉంటారు.
ఓకే, అవును.
ఆ కారణం వల్ల కూడా ఇక్కడ ఒక హోటల్ పెట్టాలనిపించింది. సో, అందుకని ఇక్కడ శర్మ విలాస్ అని పెట్టాము.
ఓకే ఓకే ఓకే.
అలాగే మనది కర్రీస్ పాయింట్ కూడా ఉంటుంది.
ఆహా,
బయట మనది ఈ బయటే ఉంది కర్రీస్ పాయింట్.
ఓకే, ఎంట్రన్స్లో ఉంటుందండి. ఇది కొంచెం లోపలగా చిన్న గల్లీలా ఉంటుంది. లోపలికి వస్తే హోటల్ కనిపిస్తుంది. ఎంట్రన్స్లోనే ఉంటుంది అనమాట కర్రీ పాయింట్ అనేది. ఓకే.
అలానే మనకి ఇంకో కర్రీస్ పాయింట్ కూడా ఉంది. అది మనకి Etagraharam boring pump centre Union Bank ఎదురు ఉంటుంది. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి బ్రాంచ్ అనమాట. అంటే ఏటగ్రహారం అనేది బ్రాహ్మిన్స్‌కి ఎక్కువ ఇంపార్టెంట్ అది. అలానే బ్రాడీపేటలో కూడా బ్రాహ్మిన్స్ ఎక్కువ ఉంటారని ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే ఓకే.
అలానే మన దాంట్లో ఏంటంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ లేకుండా తయారు చేస్తాము.
ఆహా,
మన వంటలన్నీ కూడా అసలు ఉల్లిపాయ ఉండదు, వెల్లుల్లిపాయ ఉండదు.
ఓకే
అలానే పొద్దున్నే 9:30కి మాత్రమే మన కర్రీస్ పాయింట్ స్టార్ట్ అవుతుంది గుంటూరులో.
ఓకే. ఉదయాన్నే 9:30కే కర్రీస్ పాయింట్ రెడీ అయిపోతాయి అటండి. గుంటూరులో ఆల్మోస్ట్ ఎక్కడా దొరకదు, ఇక్కడ తప్పితే ఇక్కడే అవైలబుల్ అన్నమాట. 9ంటికి కూరలు తయారు చేసుకోలేము అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయాల్సిందేనమాట.
ఎస్. అలానే మనకి పచ్చళ్ళు, పొడులు కూడా వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ లేకుండా తయారు చేస్తాము.
ఓకే.
పూర్తిగా వేరుశనగ నూనెతో తయారు చేస్తాము. ప్యాకింగ్ కూడా నీట్‌గా ఉంటుంది.
ఆహా.
ఇక్కడ గుంటూరు కంటే మనం హైదరాబాదు, బెంగళూరు అలాంటి వాటికి ఎక్కువగా కొరియర్స్ అవి చేస్తుంటాము.
ఓకే ఓకే. ఇతర దేశాలు కూడా ఇట్లాగా మన మన ఇండియాలోనే కాకుండా అండి ఇతర దేశాలకు కూడా పార్సిల్స్, పికిల్స్ అవి తయారు చేసి పంపిస్తారట.
అది యెస్.
పొడులు కానీ పికిల్స్ కానీ మొత్తం కూడాను ప్యూర్ వెజ్ అన్నమాట. వెల్లుల్లి పెద్ద ఉల్లిపాయ లేకుండా అన్నమాట అండి. ఓకే.
అలానే స్వీట్స్, స్నాక్స్ కూడా తయారు చేస్తాము. నేతి సున్నుండలు, రవ్వ లడ్డు, నువ్వుల లడ్డు, కొబ్బరి లడ్డు, అలానే పల్లీ లడ్డు, ఇవన్నీ తయారు చేస్తాము.
ఆహా! ఆహా! ఓకే. ఆ! ఓకే.
అండ్ స్నాక్స్లో చక్రాలు, చకోడీలు, జంతికలు, బూందీ, అరిసె ఇవన్నీ కూడా తయారు చేస్తాము.
ఆ! ఆ! ఓ!
అన్నీ కూడా కొరియర్స్ ఎక్కువ వెళ్తుంటాయి మనకి లోకల్గా కంటే.
ఓకే.
మనది వచ్చేటప్పటికి మన వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్గా మెసేజ్ చేస్తే అలా పంపించేస్తాం.
ఆ!
కాల్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మా వాట్సాప్ నెంబర్కి పంపించేస్తే చాలు, సరిపోతుంది.
ఆహా! ఓకే. ఓకే. క్యాటరింగ్ అనేది ముఖ్యంగా ఫేమస్ అనమాట అండి. ఈ ఏరియా మొత్తం కూడా బ్రాడీపేట అంటేనే ఈ హోటల్ ఫేమస్ అనమాట. శర్మ విలాస్ అంటేనే బాగా ఫిదా అయిపోవాల్సిందే. పైపెచ్చు బ్రాహ్మణ్స్ కదండి ఏరియా మొత్తం కూడాను.
పైగా అరిటాకులో భోజనం పెడతాము.
ఓకే. ఓకే. ప్రత్యేకతలు చూసారా, ఎన్ని సౌకర్యాలు, ఎన్ని వసతులు ఇక్కడ. అలాగే చిన్న ఉల్లిపాయ అలాగే ఉల్లిపాయ లేకుండా అనమాట. బాగా క్యాటరింగ్ అనేది ఎక్కువ వెసులుబాటు ఫెసిలిటీ అనమాట ఇప్పుడు.
Yes madam.
ఎన్నింటి నుంచి ఉదయం ఎన్నింటి వరకు ఉంటుందండి?
మనకి అంటే మేము వర్క్ స్టార్ట్ అయ్యేది 5 గంటలకి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
9 గంటలకల్లా కర్రీస్ రెడీ అయిపోతాయి.
ఓకే. ఆహా!
ఇంకా 9 నుంచి మన షాప్ ఓపెన్ అయిపోతుంది. 9:30కి వర్క్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
మీకు షాప్లోనే పచ్చళ్ళు, పొడులు, కర్రీస్, స్నాక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే. అన్నీ అక్కడే అవైలబుల్గా ఉంటాయి.
అండ్ ఆర్డర్ మీద క్యాటరింగ్స్ అవి చేస్తాం. 10 మంది నుంచి 1000 మంది దాకా ఈ అంటే మ్యారేజ్ క్యాటరింగ్ కానీ ఏదైనా ఫంక్షన్స్ క్యాటరింగ్ కానీ.
ఏదన్నా ఫంక్షన్లకి, శుభకార్యాలకైనా సరే, దేనికైనా సరే, వివాహాలకైనా సరే మొత్తానికి ఆర్డర్స్ మనం ఇంతనని ఇస్తే వాళ్ళు సప్లై చేస్తారన్నమాట.
అండ్ ఇంట్లో వంట చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రెగ్యులర్ క్యారేజెస్ వెళ్తాయి.
అవును. ఆహా!
మార్నింగ్ ఇక్కడ తయారు చేసేసి ప్యాకింగ్ చేసేసి రెగ్యులర్గా ఒక 100 క్యారేజీలు అలా పంపిస్తుంటాము.
ఆహా!
గుంటూరులో 2 టౌన్, 1 టౌన్ అన్ని వైపులా పంపిస్తుంటాము.
<coughs> ఓకే. ఓకే.
క్యారేజ్ వెళ్ళిపోతుంది. అంటే ఫోన్ చేసి అంటే మంత్లీ క్యారేజే కాకుండా రెగ్యులర్ క్యారేజ్ కూడా ఇస్తాం. అంటే ఆ రోజుకి ఆ రోజు అప్పటికప్పుడు ఒక 10 గంటల లోపు ఫోన్ చేస్తే కనుక ఇంటికి క్యారేజ్ పంపిస్తాం.
ఆ! ఓకే. ఎప్పుడైనా సరే ఎవరమైనా సరే మనం బాగలేనప్పుడు, ఆరోగ్యంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు చేసుకోలేమబ్బా ఈరోజు ఈ పూట అని అనుకున్నప్పుడు మనం వెంటనే కాంటాక్ట్ అయితే వెంటనే 10 గంటలకల్లా క్యారేజీ కూడా మన ఇంటికి వస్తుందండి. అలా వెసులుబాటు అవైలబుల్ అన్నమాట, అవకాశం ఉందన్నమాట. మామూలుగా monthly monthly carriages money pay చేసేసి మంత్లీగా ఇచ్చుకునే వాళ్ళు ఉంటారనమాట కస్టమర్స్ అలా.
యా, ఈ పచ్చళ్ళు, పొడులు కూడా ఇంటికి డోర్ డెలివరీ చేస్తాం. జస్ట్ మనకి వాట్సాప్ మెసేజ్ చేసినా కాల్ చేసినా చాలు, ఇంటికి డోర్ డెలివరీ చేస్తాం.
ఆహా! డోర్ డెలివరీ.
అప్పుడు సర్వీస్ ఛార్జెస్ ఉంటారమ్మా?
సర్వీస్ ఛార్జ్ ఏమి ఉండదు.
ఆహా!
ఉండదు, ఫ్రీ.
పచ్చళ్ళు అన్నీ అంటే అందులో ఇంక్లూడ్ ఉంటుంది. సర్వీస్ ఛార్జ్ ఎక్స్ట్రా అనే ఉండదు, దాంట్లో కలిపే ఉంటుంది కానీ విడిగా అంటూ ఏమి ఉండదు.
దాంట్లో కలిపే ఉంటుంది ఇంకా. అదే మీల్స్లో కానీ పచ్చడిలో ఏం సరే దాంట్లో కలిపి ఇన్క్లూడింగ్ కలిపే ఉంటుంది, అంతేగా?
అవును అవును అంతే.
ఓకే ఓకే. ఎక్స్ట్రా కాకుండా దాంట్లో కలిపి ఇన్క్లూడింగ్ ఉంటుంది.
అవును, డెలివరీ బాయ్స్ ఉంటారు, వాళ్ళు తీసుకొచ్చేస్తారు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇస్తారు.
మీరు ఫోన్ చేసినా విత్ ఇన్ హాఫ్ అన్ hour, 1 అవర్లో
మనం మనం వచ్చే అవసరం లేదండి. ఓన్లీ ఒక మెసేజ్ పెట్టేస్తే లేదా ఒక కాల్ చేస్తే వెంటనే మన ఇంటికి వచ్చేసేస్తుంది అనమాట. ఫుడ్ కానీ, పచ్చళ్ళు కానీ, పికిల్స్ కానీ, అలాగే తినుబండరాలు కానీ మొత్తం కూడా సకలం కూడానండి. ప్యూర్ వెజ్ అనమాట అండి.
ప్యూర్ వెజ్ పూర్తిగా బ్రాహ్మణ పద్ధతిలో తయారు చేయడం జరుగుతుంది. అండ్ ఎవరైనా అంటే ఇక్కడికి వచ్చి భోజనం చేయాలనుకున్నా కూడా ఇక్కడ మనకి అరిటాకు వేసి మరీ భోజనం పెడతారు.
ఓకే ఓకే ఓకే.
అది.
క్యాటరింగ్ అనే కాకుండా అండి, ఇక్కడ కూడా వచ్చినా కూడా భోజనం వసతి ఉందండి.
పూర్వకాలం
ఉంది.
మన అరిటాకు భోజనం పూర్వకాలం నుంచి మన ఆచార సనాతన ధర్మాలు, సంస్కృతి సాంప్రదాయ వ్యవహారాలుగా ఇక్కడ ఇనుమడింపజేస్తారనమాట అండి.
అరిటాకు భోజనం.
మొత్తం కూడాను చాలా భోజనం అంటేనే మనకి కడుపు నిండుతుంది. అలాంటి భోజనం కడుపు నిండా భోజనం చేయాలంటే ఇక్కడికి తప్పకుండా రావాల్సిందే, విజిట్ చేయాల్సిందేనమాట.
ఎస్.
సండే రోజుల్లో కూడా ఉంటుందమ్మా?
సండే కూడా ఉంటుంది. అంటే ఇంతవరకు మేము సెలవులు అనేది చాలా తక్కువ పెడతాం, అసలు సెలవులు ఉండవు, అసలు సెలవు ఉండదు.
పండుగ రోజుల్లో కానీ ఇంకా 365 365 రోజులు అవైలబుల్లేనండి. ఒక పండగ అని లేదు, ఒక సండే అని లేదనమాట. ప్రతిరోజు అవైలబుల్లేనమాట. ఒక ఫోన్ నెంబర్ ఒక్కటి తెలుసుకుంటే మీరు వెంటనే అన్నీ కూడా మనం తెలుసుకున్నట్లుగానే కడుపు నిండినట్లేనండి. మనం బాగలేని మన పరిస్థితుల్లో. ఓకే, ఇంకా ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి నాన్న?
యా. అంటే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి స్పెషల్ పచ్చళ్ళు ఉంటాయి కొన్ని, అంటే మిక్స్ పచ్చళ్ళు అనమాట. అంటే చాలా మందికి ఆవకాయ మాగాయ వాటితో పాటుగా చింతకాయ టమాటా కలిపి, అంటే చింతకాయ పండు మిర్చి కలిపి, చింతకాయ గోంగూర, అలా కొన్ని మిక్స్డ్ పచ్చళ్ళు ఉంటాయి.
ఆహా, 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 ఆహా.
అంటే బయట దొరకవు అలాంటివి కొన్ని.
ఓకే, మనం ఏంటంటే అండి ఓన్లీ టమాటా చట్నీ, టమాటా పచ్చడి పట్టుకుంటాం, అలాగే మామిడికాయ పచ్చడి పట్టుకుంటాం, పండు మిరగాయ పచ్చడి పట్టుకుంటాం, అలాగే ఉప్పు గోంగూర అని, పులిహోర గోంగూర అని అది అంతవరకే పట్టేసుకుంటాం. కానీ బాబు చూసారా మిక్స్డ్ అనమాట. అలా కలగొలిపిన పచ్చళ్ళు కూడా ఇక్కడ చక్కగా అవైలబుల్ అండి అని అంటున్నారు.
వడియాలు, అప్పడాలు, ఊరుమిర్చి, గుమ్మడి వడియాలు, మినప వడియాలు, అన్ని రకాల వడియాలు దొరుకుతాయి.
ఆహా, అన్ని రకాల వడియాలు చూసారా, ఆల్మోస్ట్ మొత్తం ఉన్నాయండి, సకలం ఉన్నాయి మొత్తం కూడా. ఇక్కడికి వస్తే మనకి అన్నీ చెప్తారు బాబు, మొత్తం అన్నీ అవైలబుల్ అనమాట.
యా, అంటే ఇక్కడికి వచ్చి తినచ్చు, ఇబ్బంది లేదు. అవసరమైతే కాల్ చేస్తే డోర్ డెలివరీ చేస్తాము. లేదంటే వేరే ఊళ్ళల్లో, వేరే రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో ఉన్న కొరియర్స్ చేస్తాము. మీకు అవసరమైన ఏమి కావాలంటే.
అన్నీ కూడా సౌకర్యం అంతా కూడాను. ఓకే, ఓకేనమ్మా. చాలా సౌకర్యాలు ఉన్నాయి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. శర్మ విలాస్ అనమాట అండి, బ్రాడీపేట 2/14 అనమాట అండి. ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట షాపు అనేది.
బోర్డు
ఇక్కడ లోపలికి వస్తే ఇక్కడ భోజనం వస్తున్నది, చక్కగా అరిటాకు వేసి భోజనం వడ్డిస్తారు. అలాగే అన్ని రుచులతోటి కమ్మదనాలతోటి ఫుల్గా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కడుపు నిండా తినేసేయచ్చు. ఎలా ఉంటాయి నాన్న?
రేట్స్ అనేవి రీజనబుల్గానే ఉంటాయి, ఎందుకంటే మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి మీకు తక్కువ ధరకే వస్తాయి ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే ఎవరైనా వేరే చోట కొని అమ్మితే దానికి వాళ్ళు వాళ్ళ ప్రైస్ కూడా వాళ్ళు వేసుకోవాలి.
తక్కువ ధరకి. అవును,
మేమే తయారు చేస్తాం కాబట్టి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. ఓకే, రేట్స్ మాత్రం రీజనబుల్ రేట్సే.
నార్మల్ రేట్స్ ఉంటాయి,
అలాగే మొత్తం కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, పరిశుభ్రత హై క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
హై క్వాలిటీ ఉంటుంది. అవును.
ఇంకెందుకండి ఆలస్యం మరి, మన గుంటూరులో శర్మ విలాస్కు మించింది లేదు. ప్రత్యేకంగా చూస్తున్నారు కదా హోటల్ ప్రత్యేకత ఎన్ని సౌకర్యాలు కలిగి ఉన్నదో. ఓకేనా, తప్పకుండా అందరూ విజిట్ చేయండి. ఓకేనా.
బీరకాయ టమాటా పచ్చడి,
బీరకాయ టమాటా చట్నీనా? ఓకే.
దొండకాయ కూర పొడి,
దొండకాయ కూర పొడి. ఓకే.
కాకరకాయ ఫ్రై, ఆవకాయ పచ్చడి, కందిపొడి, కరివేపాకు పొడి, తోటకూర పప్పు, గోంగూర ఆవకాయ, టమాటాకు
ఓకే. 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 ఓకే.
అప్పడాలు,
అప్పడం. ఓకే.
అప్పడాలు, రైస్, నెయ్యి.
నెయ్యి
ఓకే. నెయ్యి. ఓకే నాన్న. చూసారా, విందైన భోజనం, కమ్మనైన భోజనం.
నిండండి, అరిటాకు నిండా ఉన్నాయి పదార్థాలు.
ఐటమ్స్ పదార్థాలన్నీ కూడా ఇస్త్రాకు భారీగా ఉన్నాయండి, ఫుల్గానమాట. గుమగుమలాడుతున్నదనమాట ఇది విస్తరాకంతా కూడాను. అన్నీ వడ్డించిన ఈ విస్తరాకంటే ఇదండి.
ఇదండి. నెయ్యి కూడా గుమ్మరిచ్చారండి.
అవును, అన్నీ వడ్డించిన విస్తరాకంటే ఇది చక్కగా ఉమ్మరిచ్చేశారు.
నెయ్యి ఇటు సలకుందండి, కుమ్మరిచ్చేసారు.
అవునవును.
అప్పడంతో సహా అండి. ముక్కలు ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి చూడండి.
అవునవును. అన్ని రకాల పదార్థాలు కమ్మగా రుచిగా అద్భుతమేనండి, అమృతమేనమాట. అమృతం స్వీకరించినట్లుగానే ఉంటుంది ఇక్కడ. తప్పకుండా ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. శర్మ విలాస్, బ్రాడీపేట 2/14, గుంటూరు అండి. ఓన్లీ ప్యూర్ శాకాహారమేనండి.
పప్పు అండి,
అప్పుడు
నెంబర్ 1 అండి.
అద్భుత అమృత అనాల్సిందే. స్వర్గం అంచుల వరకు వెళ్ళి రావాల్సిందే.
పప్పు, పప్పులో నెయ్యి, అన్నంలో నెయ్యి, అప్పడం ఒక రేంజ్ అండి, ఒక రేంజ్లో ఉంది.
అవును. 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 ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఓకే. నేతితోటి అలా పొడి కలుపుకొని చక్కగా ఒక్క ముద్దలోకి అలా కలుపుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి.
కరివేపాకు అండి.
అదరహం అండి.
హ్మ్. పక్కన పెట్టేసేయండి. మళ్ళా కొబ్బరి కారపొడి.
కందిపప్పు పొడి
కందిపొడి. నెయ్యి గుమ్మరించటమేనండి. ప్యూర్ నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి అన్నమాట. ఇలా మధ్యాహ్నం భోజన వసతి ఉన్నదండి వస్తే.
నెంబర్ 1 అండి.
నెంబర్ 1.
కందిపప్పు పొడి, కారపొడి నెంబర్ 1గా ఉంది.
ఆ! నెంబర్ 1.
ఒక మొత్తం అయిపోవట్లేదండి, 5-6 ముద్దలు తినాలనిపిస్తుంది.
ఆ! <laughs> అవును. అందుకే విందు భోజనం అన్నాం. పెళ్ళిళ్ళకైనా, శుభకార్యాలకైనా, ఏదైనా ఫంక్షన్స్‌కైనా, వేటికైనా సరేనండి. తప్పకుండా ఇక్కడికి క్యాటరింగ్ ఆర్డర్ చేస్తే ఎంత కమ్మగా రుచిగా తయారు చేసిస్తారండి. చాలా రీజనబుల్ రేట్స్ అనమాట. మనకి మంత్లీ మంత్లీ మనం చేసుకోలేదనుకోండి, అలా మంత్లీ మంత్లీ కూడా ఇలా ఇంటికొచ్చి ఇస్తారనమాట. సప్లై చేస్తారనమాట అండి. ఈ సౌకర్యం ఎక్కడా లేదండి.
దొండకాయ
గుంటూరులో ఇంతవరకు కూడా నేను విన్న వరకు కూడా దొండకాయ.
నెంబర్ 1 అండి.
బావుందా? ఓకే. ఓకే. సూపరే సూపర్. ప్రతిదీ అమృతమేనండి. అదరహో అనాల్సిందేను.
ఒకదాని మించి ఒకటి అండి.
ఒకదాన్ని మించి ఒకటి. అవును.
ఏంటండి మా మిస్సెస్ ఒక్కో ముద్ద అంటది, నాకు 5-6 ముద్దలు తినాలనిపిస్తుంది.
<laughs> అవునవును. ఇలా వాటర్ ఫెసిలిటీ పెట్టారు. బాటిల్స్. తర్వాత బీరకాయ చట్నీలనమాట. బీరకాయ పచ్చడి మన రోటి పచ్చడిలాగే ఉన్నదండి. రైస్‌లో అన్నం ఆ విధంగా పెట్టేశారు. రోటి పచ్చడి మనం ఇంట్లో అమ్మమ్మలు, నానమ్మలు నూరితే ఎలా ఉంటుందో అలాగే ఉందండి చూస్తుంటే. కమ్మగా ప్రతిరోజు ఈ కమ్మనైన విందు భోజనం ఆరగించాలంటే ఇక్కడికి రావాల్సిందేనండి శర్మ విలాస్‌కి.
రోటి పచ్చడి మించిందండి,
హ్మ్. ఓకే. అద్భుతం, అదరహో అన్నమాట.
బాగుందండి.
అంత రుచిగా కమ్మగా ఉంది. ఒక్కొక్క పదార్థం అలా కలుపుకుంటుంటే వెన్నపూసలా నోట్లోకి దిగిపోతుందనమాట అండి. పసిపిల్లల సైతం కూడా ఉప్పు కారాలు కూడా చక్కగా సమపాళల్లో, అలాగే పెద్దుల్లిపాయ, చిన్నుల్లిపాయ తగలకుండా ఓన్లీ శాకాహారం. బ్రాహ్మిన్స్ ఎక్కువగా ఇక్కడ ఎక్కువగా బ్రాహ్మిన్స్ కాబట్టి బ్రాడీపేట అంతా కూడాను ఇక్కడ అవైలబుల్‌గా అలా తయారు చేస్తారనమాట.
కాకరకాయ అండి
ఆ! కాకరకాయ చక్కలుగా చక్రాలు చక్రాలుగా తయారు చేశారు. కట్ చేసి.
బాగుంది,
అద్భుత. ఓకే.
కరకరలాడుతాయి మొక్కలు.
ఆహా! బావున్నాయి. ఓకే.
అదరహో. ప్రతిదీ కూడాను కర్రీ కూడాను ఎంత కమ్మగానో రుచిగానో ఉన్నదండి. కడుపు నిండిపోతుందనమాట. మనం ఇంట్లో భోజనం తయారు చేసుకోలేము, ఈరోజు బాగలేదు, అబ్బా చేసుకోలేము అన్నప్పుడు ఒక్క ఫోన్ కాల్ చేస్తే మన ఇంటికి తీసుకొచ్చి హోమ్ డెలివరీ ఇచ్చేసేస్తారనమాట అండి. అంత సౌకర్యం సదుపాయం ఉన్నదనమాట. వెసులుబాటు ఉంది మెయిన్, పైపెచ్చి రీజనబుల్ రేట్స్, క్వాలిటీ ఉన్నది, పరిశుభ్రత, అలాగే రీజనబుల్ రేట్స్ నీట్గా ఉంది. ఓకే ఓకే, ఇంకే తినేసేయండి. బాగున్నాయి అన్ని పదార్థాలు, నెంబర్ 1 అమృతమే.
నెంబర్ 1.
ఓకేనండి, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి అన్నం పరబ్రహ్మస్వరూపం చూసారా చక్కగా. ముందు ఒక ముద్ద కలిపి ప్రక్కన పెట్టుకున్నాము. పప్పుతో కలిపిన ముద్ద, నెయ్యి రైస్లో కూడా నెయ్యి వేశారు చక్కగా. ముందు పప్పుతో కలుపుకుందామండి. మనకు కర్రీ ఎక్కువగా ఉండాలి కదా, పప్పు అనేది ఎక్కువగా ఉండాలి కదా. గుమగుమలాడుతుంది రుచి కమ్మగా చక్కగా. నెయ్యి పోసారు, గుమ్మరిచ్చేసారనమాట. అందరూ తోటకూర పప్పు ఫ్లేవర్ కూడానండి. మనం ఇంట్లో పెంచుకున్న తోటకూర ఎలా ఉంటుందో ఆ స్మెల్ వస్తుంది. డిఫరెంట్ అండి, వెరైటీ, సూపరే. మనం ఇంట్లో పెంచుకుంటాం తోటకూర అలా ఉన్నది. కాకరకాయ కలుపుకుందామండి. ముక్క కూడా చూసారా, వట్టే తినేసేయచ్చు. పిల్లలు కూడా వట్టే తినేసేయచ్చు అండి, మంట లేకుండా చక్కగా బాగుంది. అప్పడం అదరహం అద్భుతంగా అనాల్సింది. టమాటా చట్నీ, అలాగే మామిడికాయ చట్నీ, గోంగూర, కందిపొడి, కరివేపాకు పొడి చక్కగా కొంచెం కలుపుకుందాం. చాలా వెరైటీ డిఫరెంట్ అండి. ప్రతి పదార్థం కూడా ఎంత కమ్మగానో రుచిగానో ఉంది.
అంత కమ్మగా ఉంది. పూర్తిగా దినుసులన్నీ కమ్మగా ఉందండి. అసలు మాటలు లేవన్నమాట, అంత రుచిగా ఉంది. ఇదిగోండి కొబ్బరి కారం, ఇదిగోండి. వేస్ట్ అనేది చేయమండి, అంత కమ్మగా ఉన్నాయి. రైస్ కూడా సూపర్ అన్నమాట. కొబ్బరి కారం కానీ కంది కారం కానీ నెయ్యి వేసుకుంటే ఎంత రుచోనండి, అద్భుతం, అమృతం. ఫ్లేవర్ తగులుతా పంట కింద పడి కరకర క్రిస్పీగా ఉంది, సూపర్ అండి. అందుకే బాబు అంతసేపు వివరంగా క్లియర్గా క్లారిటీగా మనకి అంత చక్కగా వివరించారనమాట. చాలా బాగా చెప్పారు. బీరకాయ చట్నీనండి. ఇదిగోండి బీరకాయ చట్నీ చూసారా? అబ్బా, మా అమ్మమ్మ నూరినట్లుగానే ఉందండి, అంత బాగుంది. పసిపిల్లలు అలా పెట్టేసుకుని పసిపిల్లలు కూడా చక్కగా తినచ్చు. ప్రతి కూర కానీ ప్రతి చట్నీ కానీ ఎంత అమృతంగా ఉంది, ఎంత రుచిగా ఉన్నాయోనండి, చెప్పటానికి వర్ణాతీతం అనమాట. మా వారు అన్నట్లు ఇదిగోండి దొండకాయ, దొండకాయ పప్పు, పప్పుల పొడి దొండకాయ అండి, పప్పుల పొడి దొండకాయట. ఎక్కువగా ఇక్కడ బ్రాడీపేట అంతా కూడా బ్రాహ్మణ్స్ ఎక్కువ కాబట్టి పదార్థాలన్నీ చాలా రుచిగా కమ్మగా ఉంటాయి. అందరికీ అవైలబుల్లేనండి, అందరూ వచ్చి భోంచేయచ్చు చక్కగా, రీజనబుల్ రేట్స్. ఎంత చక్కగా అంత బాగుందోనండి. అప్పుడు ముక్కలు కూడా చక్కగా బాగా గుజ్జుగా ఉడికిపోయాయి, ఎంత కమ్మగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి. అదుర్స్ అనమాట, అమృతమే. మా వారు అన్నట్టు ఒక్కొక్కటి 2, 2, 3 ముద్దలు తింటే కానీ తృప్తి తీరదండి, తనివి తీరదనమాట, అంత బాగుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. నేను భోజన ప్రియురాలనేనండి, భోజనం అంటే నాకు చాలా ఇష్టం.
ప్రతి పదార్థం, ప్రతి కర్రీ కూడా ఎంత బాగుందో, మాటలు లేవు, వర్ణనాతీతం అన్నమాట. ఇక్కడికి వస్తే ప్రతి వాళ్ళు ఈ అరిటాకు పైన చక్కగా నిండుగా వడ్డించిన భోజనాన్ని ఆరగించి లైఫ్లో మర్చిపోలేం, మన జీవితంలో మర్చిపోలేం ఈ విందు భోజనాన్ని. అందరూ ప్రతి వాళ్ళు విజిట్ చేయండి, ఒక్కసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది, మీకే తెలుస్తుంది ఈ రుచులు, ఈ కమ్మదనాన్ని. ఒక్కసారి చాలా తక్కువ రేట్లు అనమాట, రీజనబుల్ రేట్స్ అనమాట. అదరహోనండి, అమృతమే. నా కోసం, నా కోసమని నేను చెప్పట్లేదండి, ఏదో వీసు పెరుగుద్ది లేదంటే ఏదో వీళ్ళ కోసం చెప్పట్లా, రియల్గా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. అన్నం తింటా చెప్తున్నాను. ప్రతి పదార్థం అంత కమ్మగా అమృతమేనండి. ఒక్కసారి విజిట్ చేసి ఈ కమ్మదనాన్ని, ఈ రుచుల్ని ఆస్వాదించి లైఫ్లో మర్చిపోలేరు, జీవితంలో మర్చిపోలేరు. అన్నం అయిపోయిందండి, మళ్ళీ పెట్టించుకుంటాను, తినేసేస్తాము. ఓకేనా? సూపర్. అండి, సాంబార్ రైస్ తిన్నాను, కూరలు మొత్తం తినేసాను, ఫుల్ అనమాట. సూపరే సూపరు. పెరుగు కూడా కుండ పెరుగు అనమాట అండి, గడ్డ పెరుగు అనమాట. కమ్మగా గడ్డ గడ్డగా ఉంది. కలుపుతున్నాను. కాకరకాయ ముక్కలు, పెరుగన్నంలో కాకరకాయ. అలాగే మామిడికాయ కొంచెం, మామిడికాయ ముక్క బాగుంది. సూపర్. అద్భుత.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. అన్నదాత సుఖీభవ అనాల్సిందేనమాట. అంత రుచిగా, అంత కమ్మగా, అంత అద్భుతంగా తయారు చేశారు. ఇంతవరకు నేను ఇలా ఈ కమ్మదనాన్ని, అలాగే ఈ రుచిని నేను ఇప్పుడే ఆస్వాదించానండి. 3 తరాల నుంచి వాళ్ళు హోటల్ మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ తాతగారు, నాన్నగారు, ఇప్పుడు బాబు అనమాట అండి. వీడియోని ఇంతటితో స్టాప్ చేశానండి. రేపటి వీడియోలో మరలా మిగతా వీడియో సగభాగాన్ని అప్లోడ్ చేస్తాను అనమాట. వీడియో లెంగ్త్ పెరుగుతుందని ఆపేశాను అనమాట అండి. ఇక అంటిల్ then ఇంకా మరిన్ని విషయాలు, ఇంకా హోటల్ ఇంకా పచ్చళ్ళు కానీ, అలాగే పొడులు తయారు చేసే విధానం, అలాగే తినుబండరాలు, సాంప్రదాయ పిండి వంటలు తయారు చేసే విధానాన్ని రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, మీతో పంచుకుంటానండి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ హోటల్ ప్రత్యేకత కలిగి ఉన్నాయన్నమాట అండి. రేపటి వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. అంటిల్ then రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తేనండి.